ప్రజా దర్బార్లో వచ్చే సమస్యల పరిష్కారానికి విద్య, IT శాఖల మంత్రి నారా లోకేష్ కృషి చేస్తున్నారు. ప్రజల నుంచి వచ్చే విజ్ఞప్తులకి సంబంధించి శాఖలకు పంపి త్వరితగతిన పరిష్కారానికి సిబ్బందికి ఆదేశాలు జారీ చేశారు. నలభై ఏడవ రోజు మంత్రి నారా లోకేష్ ప్రజా దర్బారుకి మంగళగిరితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. బాధితులకు అన్ని విధాలుగా అండగా ఉంటామని మంత్రి లోకేష్ హామీ ఇచ్చారు. రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ డెబ్బై ఐదవ భారత రాజ్యాంగ ఆమోద దినోత్సవం కార్యక్రమం గుంటూరు అంబేద్కర్ భవన్ లో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నాయకులందరూ ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. అంబేద్కర్ ఆశయ సాధన యువత ముందుకు వెళ్లాలని చెప్పారు. ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ, సమానత్వం అందించే విధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించారని ఈ సందర్భంగా వారు తెలిపారు. కార్యక్రమంలో జాతీయ ప్రధాన కార్యదర్శి పేరం శివనాగేశ్వరరావు గౌడ్, రాష్ట్ర అధ్యక్షులు కొమ్మారెడ్డి బ్రహ్మానందరెడ్డి, గుంటూరు జిల్లా ప్రెసిడెంట్ నక్కా జయరాజు, నాగినేని రవి, లక్ష్మీనారాయణ, కృష్ణబాబు, మస్తాన్ రెడ్డి, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మరి ఈ రోజున ప్రపంచంలోనే అరుదైన గొప్ప రోజు భారతదేశానికి. ఎందుకంటే వందేళ్ల చరిత్ర వేరు, డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్ర వేరు. అట్టడుగు ఉన్నటువంటి జనాలందరికీ, సామాన్య మానవులకి సమానత్వం, స్వేచ్ఛ, భిన్నత్వం, ఏకత్వం, అన్ని మతాలకు, అన్ని కులాలకు, అన్ని వర్ణాలకి, అన్ని వర్గాలకి, అన్ని ప్రాంతాలకి సమాన హక్కులు కల్పించినటువంటి రోజు భారత రాజ్యాంగ నిర్మాణం ఈ రోజున నవంబర్ ఇరవై ఆరవ తారీఖున డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రోజు భారతదేశానికి చీకటి నుండి వెలుగునిచ్చిన రోజు.
ఈరోజు డెబ్బై ఐదవ రాజ్యాంగ ఆవిర్భవించిన దినం సందర్భంగా గుంటూరులో జయదాస్ సమక్షంలో మా ప్రధాన కార్యదర్శి, జాతీయ ప్రధాన కార్యదర్శి పేరం శివనాగేశ్వరరావు గౌడ్ గారితో ఈరోజు ఇక్కడ కూర్చొని ఈరోజు మాట్లాడినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా అనే ఒక నామంతో ప్రపంచ దేశాల్లో ఆర్థిక వ్యవస్థకే బాగా గట్టిపడిపోయిన మన అమెరికాలోనే మన రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా ఆవిర్భవించింది. దానికి సంతోషం. ఇందాక అన్నగారు చెప్పినట్టు అక్కడ ఆర్పిఐ యుఎస్ అని ఉంటుంది, ఇక్కడ ఆర్పిఐ ఇండియా, ఏది రెండు ఒకటే. ఈ భారత రాజ్యాంగ నిర్మాత అయిన మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వలన ప్రపంచ దేశాలన్నీ ఆయన కని చూసిన ఒకనొక టైంలో చూసి ఏం చేయాలి ఏంటి అని చెప్తే వాళ్ళు కొన్ని సూచనలు ఇచ్చి ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క సూచన ఇచ్చి ఆయన.
ఈరోజు రాజ్యాంగ ఆమోద దినోత్సవం డెబ్బై ఐదవ వార్షికోత్సవం జరుపుకున్నందువలన ఈరోజు మన రాష్ట్ర అధ్యక్షులు వారు గౌరవనీయులైనటువంటి కొమ్మ బ్రహ్మానందరెడ్డి గారికి నా హృదయపూర్వక వందనాలు. అలాగే కేంద్రం నుంచి వచ్చిన మన ప్రధాన కార్యదర్శి, జిల్లా రాష్ట్ర దేశ ప్రధాన కార్యదర్శి పేరం శివనాగేశ్వరరావు గారు నా మనస్ఫూర్తిగా హృదయ వందనాలు. అలాగే మన కంచేరు సాంబయ్య గారు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నా యొక్క హృదయపూర్వక వందనాలు. అలాగే జిల్లా ప్రధాన కార్యదర్శి సిటీ అధ్యక్షులు వారు సాంబయ్య గారు, బెజవాడ సాంబయ్య గారికి నా హృదయపూర్వక వందనాలు. అలాగే మన మస్తాన్ రెడ్డి గారికి.
గుంటూరు పట్టాభిపురంలోని జార్జ్ బాప్టిస్ట్ చర్చిలో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా క్రైస్తవ మత పెద్దలతో ప్రత్యేక ప్రార్థనలు జరిపారు. క్రీస్తును స్తుతిస్తూ భక్తి గీతాలు ఆలపించారు. క్రీస్తు విశ్వాసులు కుటుంబ సమేతంగా నెల రోజుల పాటు సంతోషంగా ఆనందంగా పండుగ జరుపుకోవటం ఆనవాయితీగా వస్తుంది.
ఈరోజు ఘనంగా ఈ సెమీ క్రిస్మస్ జరుపుకోవడానికి దేవుడు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి వందనాలు. ప్రతి సంవత్సరం ఇదే రీతిగా మేము సెమీ క్రిస్మస్ కలుసుకుంటూ ఆ దేవుణ్ణి గణపరుచుకుంటూ ఒకరినొకరు సహోదర భావంతో మేము ముందుకెళ్తున్నాము. గడిచిన కాలమంతా కాచి కాపాడిన దేవుడికి మేము కృతజ్ఞత చెల్లిస్తున్నాము. కనుక ప్రతి ఒక్కరూ ఇలాగనే సంతోషంతో ఆనందాలతో ఈ క్రిస్మస్ దినాలు జరుపుకోవాలని కోరుతున్నాము.
భారత రాజ్యాంగం డెబ్బై ఐదవ ఆమోద దినోత్సవం సందర్భంగా మంగళగిరి ఆత్మకూరు బైపాస్ రోడ్లోని వైసీపీ నియోజకవర్గ కార్యాలయంలో సమన్వయకర్త దొంతిరెడ్డి వేమారెడ్డి, ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బాబాసాహెబ్ అంబేద్కర్ రూపొందించిన రాజ్యాంగాన్ని అనుసరిస్తున్నారు కాబట్టి ప్రపంచ దేశాలలో అభివృద్ధిలో ముందు స్థాయిలో ఉన్నామని, రాజ్యాంగానికి తూట్లు పొడిచే విధంగా ప్రస్తుత కూటమి ప్రభుత్వం పాలన చేస్తుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో తాడేపల్లి, మంగళగిరి, దుగ్గిరాల మండల పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Doctor Babasaheb Ambedkar, Doctor Babasaheb Ambedkar, Doctor Babasaheb Ambedkar.
స్వాతంత్రం వచ్చిన తర్వాత అప్పుడున్న మేధావులందరూ కూడా మనకి సపరేట్ రాజ్యాంగం కావాలి భారతదేశానికి, ఆ సపరేట్ రాజ్యాంగాన్ని రచించడానికి దేశంలో ఉన్న మహామహులందరినీ కూడా కూడగట్టి ఆ సమూహానికి అంబేద్కర్ గారి నాయకత్వంలో రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. దానికి నైన్టీన్ ఫార్టీ నైన్ ఇదే రోజున నవంబర్ ఇరవై ఆరో రోజున ఆనాటి మన రాష్ట్రపతి అయిన బాబు రాజేంద్ర ప్రసాద్ గారికి ఈ రాజ్యాంగాన్ని హ్యాండ్ ఓవర్ చేయటం, అప్పగించడం జరిగింది. ఇక అప్పటి నుంచి మనం మన పార్లమెంట్లో పెట్టుకోవటం, దాన్ని అంగీకరించడం, అదే అది జనవరి ట్వంటీ సిక్స్త్ నుంచి మనం దీన్ని మన ప్రతి సంవత్సరం కూడా మనం జరుపుకుంటూనే ఉన్నాం. ఇది ఒక మన భారతదేశ అభివృద్ధి సూచికలో ఇవాళ మనం బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని అనుసరించి ముందుకెళ్తున్నాం కాబట్టి మన భారతదేశం ఇవాళ ఈ విధమైన అభివృద్ధి సాధించామని చిన్న సన్నకారు.
ఇరవై ఆరు రాజ్యాంగ దినోత్సవం. మన దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగాన్ని రచించడం కోసం కమిటీ వేసి ఆ కమిటీ ద్వారా ఈ దేశంలో ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా సమీక్షించి పేద బలహీన వర్గాలకు న్యాయం జరిగే విధంగా వాక్ స్వాతంత్రం వాక్ స్వాతంత్రం ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలి. ఈ రాజ్యాంగాన్ని రచించటం కోసం కమిటీ వేసి అమలు చేసినటువంటి రోజు ఈరోజు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సారథ్యంలో జరిగినటువంటి అధ్యక్షులుగా ఆయన ఉన్నాడు. జవహర్లాల్ నెహ్రూ, రాజేంద్ర ప్రసాద్ పెద్దలందరూ కూడా ఆనాడు కమిటీలో ఉండి కమిటీ ద్వారా మరి రాజ్యాంగాన్ని మనం పొందుపరిచారు. ఈనాటి వరకు కూడా మనం ఎంతో హాయిగా ప్రపంచ దేశాల్లో అనేక ఇబ్బందులు పడినప్పటికీ కూడా మన రాజ్యాంగాన్ని అనుసరించిన దేశాలు చాలా ఉన్నాయి. ఇది మనం గర్వించదగినటువంటి విషయం.
సీఎం ఇన్ఫ్రా ఆధ్వర్యంలో కోటి దీపోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. గుండెమేడ గ్రామంలో సీఎం ఇన్ఫ్రా స్మార్ట్ సిటీ వారి వెంచర్లో సోమవారం కోటి దీపోత్సవం జరిగింది. కార్తీక మాసం చివరి సోమవారం కావడంతో భక్తులు చుట్టుప్రక్కల గ్రామాల వారు అధిక సంఖ్యలో ప్రాంగణానికి విచ్చేశారు. కార్యక్రమంలో సీఎం ఇన్ఫ్రా దాసరి పాండురంగ విఠల్ మరియు ఎండి దాసరి మధుబాబు మరియు దాసరి రమేష్ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
From ఆయుష్యాభివృద్ధిరస్తు. అందరూ ఒక్కసారి భగవన్నామస్మరణ. కార్తీక దామోదర దేవత నమః. తమ పాదారవిందయోః వేదోక్త సువర్ణ దివ్య
బయటికి రండి. మంత్రపుష్పం చెప్పుకున్న తర్వాత మళ్ళీ వెళ్ళి నమస్కారం చేసుకుందరండి.
పాప పక్కరామ్మా, పాప వెనక్కి రమ్మా.
ఒక్కసారి రండమ్మా, బయటికి రండి ఒక్కసారి.
భాగం దేవేభ్యో విలదాత్యాయంత చంద్రమాస్తిరతి దీర్ఘమాయుః కర్ణః పారాదేవ.
దీపారాధన చేయండి అమ్మా. ఓం అర్చద ప్రార్థన ప్రియమేధా కోర్తుద అర్థం పుత్రగా.
శివాయ. మన సీఎం స్మార్ట్ స్మార్ట్ సిటీ వారు ఈ విజయవాడ మన గుండిమేడ గ్రామంలో ఇప్పుడు ఈ స్మార్ట్ సిటీ స్టార్ట్ చేసి రెండు సంవత్సరాలు అయిందండి. ఈ సంవత్సరాల్లో అందరు కస్టమర్లు అందరినీ సంతృప్తి పరుస్తూ, అందరినీ ప్రజలందరికీ అందరికీ ఏది కావాలంటే అది అందిస్తూ, ఇక్కడ ఈ కస్టమర్లని రైతుల్ని అందరినీ సంతృప్తి పరుస్తూ ఈ మధు అనే ఎండి అన్ని శుభ్రంగా చేసుకుంటూ వచ్చాడు. ఇదే పరిస్థితిలో ఇప్పుడు ఈ కార్తీక సోమవారం రోజున ఈ కార్తీక దీపం వెలిగించడం అనేది చాలా గొప్ప విషయం. అది ఎవరూ చేయలేరు. ఈ ఈ స్మా ఈ సీఎం స్మార్ట్ సిటీని ఆ శివయ్య శుభ్రంగా ఆదరించాలని, ఇంకా కస్టమర్లు పెరగాలని అందరి ద్వారా సోమవారం శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఓం నమః శివాయ.
దాసరి మధు అండి. నేను గుండిమేడ రెవెన్యూ విలేజ్ లో తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా అండి. ఇది కార్తీక సోమవారం మహోత్సవంగా లాస్ట్ సోమవారం కోటి దీపోత్సవం సీఎం ఇన్ఫ్రా వారి ఆధ్వర్యంలో ఆ కంపెనీ ఎండి నుండి నేను సీఎం ఇన్ఫ్రా వెంచర్ స్మార్ట్ సిటీలో కోటి దీపోత్సవం పెట్టాలని తలుచుకున్నాం. భక్తుల సహకారంతో చుట్టుపక్కల పది గ్రామాల నుంచి మా బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు, మా కస్టమర్ దేవుళ్ళు అందరూ కూడా ఇచ్చేసి చాలా ఘనంగా చేశారు. చాలా ఇదే ప్రోత్సాహంతో ప్రతి సంవత్సరం కూడా చేసి కార్తీక కార్తీక మాసాన్ని ఇలా కోటి దీపోత్సవంతో ప్రతి సంవత్సరం చేయాలని మా సీఎం స్మార్ట్ సిటీలో చేయాలని మేము కోరుకుంటున్నాం. పబ్లిక్ మా కస్టమర్ల సహకారంతో మేము చేయడానికి మేము ముందుకొచ్చామండి. ఓం నమః శివాయ. కార్తీక మాస శుభాకాంక్షలు.
దుగ్గిరాల పోలీస్ స్టేషన్ సమీపంలో మంగళవారం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో డెబ్బై ఐదవ రాజ్యాంగ దినోత్సవ వేడుకలు నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంగళగిరి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి షేక్ సలీం హాజరయ్యారు. ఈ సందర్భంగా పార్టీ నాయకులు కపాల శ్రీరామ్మూర్తి, పసుపులేటి నాగయ్య, పఠాన్ సుబాని, రామిడిశెట్టి హనుమంతరావు, జి సాంబశివరావు, కట్టిపోగు వెంకటేశ్వర్లు, కృష్ణ చౌదరి తదితరులు కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు.
జోహార్ డాక్టర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ అంబేద్కర్.
ఈ రోజు దుగ్గిరాల మండలం దుగ్గిరాలలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా నాకు మళ్ళా మూడోసారి ఇచ్చినందుకు ఇచ్చారు కాంగ్రెస్ షర్మిలారెడ్డి గారు, మా చిలక విజయ్ కుమార్ గారు కూడా జిల్లా డీసీసీ జిల్లా ప్రెసిడెంట్, ఆమె నమ్మకంతో ఇచ్చినందుకు నేను అన్ని కార్యక్రమాలు కూడా సక్సెస్ కాంగ్రెస్ పార్టీని ముందు తీసుకెళ్లాలని చెప్పి మళ్ళీ ఇన్ఛార్జిగా తీసుకున్నాను. అట్లాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి డెబ్బై సంవత్సరాలు వేడుకలు చేస్తుంటాం అందరం కూడా. ఆయన రాసిన రిజర్వేషన్లు కానీ రాజ్యాంగం కానీ అన్ని కూడా కులాలకు అతీతంగా సమకూర్చి అందరికీ ఇబ్బంది లేకుండా ఆ రోజు చైర్మన్ గా ఎన్నుకొని చైర్మన్ గా ఎన్నుకొని ఆయన్ని చైర్మన్ గా చేసి చేసిన తర్వాత ఈ అన్ని రిజర్వేషన్లు కల్పించారు ప్రజలకి. ఆ రిజర్వేషన్ల ప్రకారం ఇప్పుడు భారతదేశం అంతా నడుస్తుంది. అట్లాగే ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం వాటన్నిటి కూడా రద్దు చేయాలని చెప్పి ఆలోచనలో ఉంది. అది కరెక్ట్ కాదు. అంబేద్కర్ గారి తెలుగు కాబట్టి ఆయన బాగా చదువుకొని ప్రజల్లో అన్ని కులాలు కూడా నచ్చేటట్టుగా రిజర్వేషన్ రాశారు, రిజర్వేషన్ పెట్టారు. రాజ్యాంగాన్ని కూడా చక్కగా రాసి రచించారు. అందుకని ఆయన ఆయన అడుగుజాడల్లో నడుస్తూ మనందరం కూడా కాంగ్రెస్ పార్టీని ముందు తీసుకెళ్లాలని చెప్పి కోరుతూ కోరుతున్నాను.
మా నియోజకవర్గ ఇన్ఛార్జి సలీం గారి ఆధ్వర్యంలో ఈరోజు బాబా బిఆర్ అంబేద్కర్ గారి ఇది డెబ్బై ఐదు సంవత్సరాలు ఇది రాజ్యాంగం రాసి, ఆ రాజ్యాంగంలో నెహ్రూ గారు ఉన్నప్పుడే బిఆర్ అంబేద్కర్ గారిని పిలిచి రాజ్యాంగంలో ఇది రిజర్వేషన్స్ ఎలా ఉండాలి, ఏంటి, మీరు అన్ని కులాల వారికి అన్ని మతాల వారికి ఉన్నట్టుగా చేయమని చేశారు. దానివల్ల ఇంత ఈ వేడుక జరుపుకున్నాం.
మంగళగిరి రవాణా శాఖ కార్యాలయంలో మంగళవారం రాజ్యాంగ దినోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ముందుగా రాజ్యాంగ డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం రాజ్యాంగంలోని పీఠికలో ఉన్న ప్రధాన అంశాలను తెలియజేస్తూ రాజ్యాంగం ఔన్నత్యాన్ని కాపాడాలని ప్రతిజ్ఞ చేశారు.
ఓకే.
అది నవంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో అనుకుంటూ మొదలైంది. తర్వాత మనకి యాభైలో అట్లా మనకి జనవరి ఇరవై ఆరున మనం దాన్ని ఫాలో అవడం మొదలుపెట్టాం. దీనికి ముందుగా ఒక పీఠిక తయారు చేశారు. మనం ప్రియాంబుల్ అంటాం. ప్రియాంబుల్ అంటాము అంటే ఎలా ఉండాలి అనేది ముందు తయారు చేసుకున్నాం. దాన్ని చదివి వినిపిస్తారు మా assistant motor vehicle inspector Pavan గారు.
ఉన్నటువంటి దీన్ని మనం ఎట్లా చేయాలి ఏంటనేది, భారతదేశ ప్రజలమైన మేము
భారతదేశ ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి ఈ పౌరులందరికీ సాంఘిక ఆర్థిక రాజకీయ న్యాయాన్ని ఆలోచన భావ ప్రకటన విశ్వాసం ధర్మం ఆరాధనలో
భారతదేశాన్ని సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి ఈ పౌరులందరికీ సాంఘిక ఆర్థిక రాజకీయ న్యాయాన్ని ఆలోచన భావ ప్రకటన విశ్వాసం ధర్మం ఆరాధనలతో స్వాతంత్రాన్ని అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని చేకూర్చుటకు వారందరిలో వ్యక్తి గౌరవాన్ని జాతీయ సమైక్యతను సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడానికి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్.
స్వాతంత్రాన్ని అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని చేకూర్చుటకు వారందరిలో వ్యక్తి గౌరవాన్ని జాతీయ సమైక్యతను సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడానికి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. భారత రాజ్యాంగం ప్రపంచంలోనే అతిపెద్దది. ఆర్థిక, సాంఘిక, రాజకీయ న్యాయం అందరికీ దక్కాలి. అదే రాజ్యాంగ లక్ష్యం. రాజ్యాంగ వేడుకల్లో సీఎం చంద్రబాబు. ఢిల్లీ పర్యటనలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కేంద్ర మంత్రులతో భేటీ. ప్రతి ఒక్కరికి రక్షిత మంచినీరు ఇవ్వటమే ప్రభుత్వ లక్ష్యమని ప్రకటన. బంగాళాఖాతంలో వాయుగుండంగా మారిన అల్పపీడనం, కోస్తా జిల్లాలకి వర్ష సూచన. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ వెల్లడి. నగరంలో ఘనంగా భారత రాజ్యాంగ దినోత్సవ వేడుకలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కి నివాళులు. రాజ్యాంగ స్ఫూర్తితో అందరూ ముందుకు సాగాలన్న నేతలు. గుంటూరులో సిహెచ్ లక్ష్మీనారాయణ స్మారక సాహితీ పురస్కార ప్రదానోత్సవం. హాజరైన డీజీపీ ద్వారకా తిరుమలరావు. సమాజాన్ని చైతన్యపరిచేందుకు కవులు, రచయితలు కృషి చేయాలని పిలుపు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.